హాయ్ గైస్, ఈరోజు మనం మూవీ అప్డేట్లోకి వెళ్తే Rishab Shetty గారు దర్శకుడిగా, హీరోగా ఆయన మంచి సక్సెస్ అయితే సాధించారు. ఆయన తీసిన చిత్రం కాంతారా వన్, కాంతారా టూ ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఆయన తీసిన విధానం, ఆయన స్క్రీన్ ప్రజెంటేషన్ కానీ, ఆయన డైరెక్షన్ ప్రతిభ ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందని ఈ రెండు సినిమాలు చూసిన తర్వాత మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. అయితే Rishab Shetty గారు మన టాలీవుడ్ పైన అయితే కన్నేశారంట. ఒక ప్రముఖ అగ్రనాయకుడితో ఆయన సినిమా తీయాలని పాన్ ఇండియా లెవెల్లో ప్లాన్ చేస్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అది ఎంతవరకు నిజం అవునా కాదా అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆ అగ్రనాయకుడు ఎవరు అనేది ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయినా సరే ఈ వీడియోలో మనం ఒకసారి డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మన వీడియోలోకి వెళ్తే Rishab Shetty గారు ఆయన ఈ రెండు సినిమాలతో మన తెలుగు ఆడియన్స్కి అయితే మాత్రం చాలా దగ్గర అయితే అయ్యారు. ఫస్ట్ సినిమాతో హ్యాట్రిక్ కొట్టి సేమ్ అదే సీక్వెల్తో సెకండ్ పార్ట్ తీసి దాంట్లో కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వెయ్యి కోట్ల మార్కు రీచ్ అయ్యారు. కానీ ఒక eight hundred eight fifty crores దగ్గర అయితే ఆగిపోయారు అనమాట. అయితే ఇప్పుడు Rishab Shetty గారు ఏంటంటే జూనియర్ ఎన్టీ గారు జూనియర్ ఎన్టీఆర్ గారితో ఒక సినిమా తీయాలని చెప్పి ఆయన అయితే ప్లాన్ చేస్తున్నట్టు ఒక సమాచారం. ఆల్రెడీ ఎన్టీఆర్ గారికి స్టోరీ వినిపించారని, ఆయనకు కూడా ఆ కథ నచ్చి ఓకే చెప్పారు అనేది ఒక రూమర్ అయితే వచ్చింది. ఇది నిజమా కాదనేది మనం తెలుసుకోవాలంటే ఆల్రెడీ Rishab Shetty గారు మన తెలుగులో ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నారు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో వస్తున్న హనుమాన్ సినిమా ఉంది కదా, దాంట్లో ఆంజనేయుడి క్యారెక్టర్ అయితే Rishab Shetty గారు పోషిస్తున్నారు. దానికి సంబంధించిన పోస్టర్ కూడా ఒకటి వైరల్ అయితే అయింది, మనందరికీ తెలుసు, చూసాం అది. బేసిక్గా ఇక్కడ ఏంటంటే Rishab Shetty గారికి జూనియర్ ఎన్టీఆర్ గారికి మంచి అనుబంధం అయితే ఉంది. వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అనమాట. ఎందుకంటే సోషల్ మీడియాలో వాళ్ళిద్దరు పోస్టులు చూసినా కానీ వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఫోటోలు చూస్తేనే అందరికీ ఆల్మోస్ట్ అర్థమవుతూ ఉంటుంది. అందులో ఇంకోటి ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారి అమ్మమ్మ ఆమెది కూడా అక్కడ కన్నడ అవటం, తరచూ ఎన్టీఆర్ గారు అక్కడికి వెళ్తూ ఉండడం, అదే క్రమంలో Rishab Shetty గారిని కలవటం, వీళ్ళిద్దరి మధ్య కొంచెం సన్నిహితంగా సంబంధాలు ఏర్పడటం కూడా ఒక మంచి వీళ్ళ ఫ్రెండ్షిప్కి ఒక కారణం అయితే అనుకోవచ్చు.
అయితే Rishab Shetty గారు ఏంటంటే ఆయన ఒక పాన్ ఇండియా లెవెల్లో సినిమా ప్లాన్ చేయాలని, అందులోనూ మన తెలుగు హీరోని ఎంచుకొని ఆయన సినిమా తీయాలని అయితే నిర్ణయించుకున్నారంట. దానికి ఎన్టీఆర్ గారు సూట్ అవుతారని, ఆయనకి ఒక మంచి కథ అయితే వినిపించారని, ఆల్మోస్ట్ ఆ కథ విన్న తర్వాత కూడా ఎన్టీఆర్ గారు ఓకే చెప్పారని అయితే ఒక సమాచారం. కానీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారు ఆల్రెడీ ఆయన కొన్ని సినిమాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు దేవర టూలో ఉన్నారు, తర్వాత వేరే ఇంకో సినిమాలో ఉన్నారు. ఆల్మోస్ట్ ఇంకొక రెండు సంవత్సరాల వరకు అయితే ఎన్టీఆర్ గారు అయితే బిజీగా అయితే ఉంటారు. మేబీ వీళ్ళిద్దరి మధ్య సినిమా కనుక స్టార్ట్ అయితే ఒక టూ ఇయర్స్ తర్వాత స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అప్పటికి ఈ కథ ఎన్టీఆర్ గారు ఓకే చేసి ఓకే అనుకుంటే వీళ్ళిద్దరి మధ్య సన్ అదే ఫ్రెండ్షిప్ని బట్టి జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారికి ఆ టైం కుదిరినప్పుడే Rishab Shetty గారు ఈ కథని పట్టాల మీదకి ఎక్కిస్తారనేది అయితే మాత్రం ఒక సమాచారం. అందులో ఇంకోటి ఏంటంటే Rishab Shetty గారు ఆయన తీసిన కాంతారా టూలో మీరు చూసే ఉంటారు. ఆ గ్రామీణ నేపథ్యం, ఆ చిత్రకళ, ఆ ఫారెస్ట్ సన్నివేశాలు, సినిమాలో విజు విజువల్స్ కానీ విఎఫ్ఎక్స్ కానీ ప్రతి సీను కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుంది. సినిమాలో మ్యూజిక్ కానీ. అయితే ఇదంతా నిజమయ్యి జూనియర్ ఎన్టీఆర్ కనుక ఈ కథని ఓకే చెప్తే దీనికి మించి the best output అయితే ఇవ్వడానికి Rishab Shetty గారు అయితే రెడీగా ఉన్నారంట. అంటే ఒక పవర్ఫుల్ కథ అయితే సిద్ధం చేశారంట Rishab Shetty గారు. చూద్దాం, ఇంకొన్ని రోజులు ఆగితే దీనిపైన అయితే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇది నిజమా కాదా అనేది ఒక రూమర్ మాత్రమే. మేబీ నిజం అయ్యుండొచ్చు, కానీ అఫీషియల్గా అయితే ఎక్కడ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఎందుకంటే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఎక్కడ చెప్పినట్టు కానీ Rishab Shetty గారు కానీ ఎక్కడ చెప్పినట్టు కానీ డైరెక్ట్గా వార్తలు అయితే రాలేదు. కానీ ఇవి కొన్ని వస్తున్న గ్యాసిప్స్ అనమాట. ఒకవేళ ఇదే కనుక నిజమైతే మాత్రం వీళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చే ఈ సినిమా మాత్రం మంచి number one blockbuster hit అయితే అవుతుంది. ఎందుకంటే నటుడిగా, డైరెక్టర్గా Rishab Shetty గారు సక్సెస్ అయితే అయ్యారు. ఒక పక్కన డైరెక్షన్ చేస్తూ, హీరోగా సినిమాలో నటిస్తూ అసలు అన్ని విధాలుగా ఆయన బాగా అయితే హ్యాండిల్ చేశారు సినిమాని. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే Rishab Shetty గారు ఖచ్చితంగా ఆయన ఒక పర్ఫెక్ట్ స్టోరీని అయితే ప్రిపేర్ చేస్తుంటారని, ఖచ్చితంగా అది జూనియర్ ఎన్టీఆర్ గారికి నచ్చి ఉంటుందని ఒక ఊహాగానాలు అనమాట. అది అది నిజమా కాదా అనేది మనం తెలుసుకోవాలంటే మేబీ ఇంకొన్ని ఫ్యూ మినిట్ డేస్ ఆగితే మాత్రం మనకైతే ఒక క్లారిటీ వస్తుంది. చూద్దాం, రాబోయే రోజుల్లో వీరిద్దరి కలయికలో కనుక ఒక మూవీ వస్తే మాత్రం నిజంగా అది మరొక కాంతారను మించి అయితే ఉంటుంది.
మేబీ దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వస్తే మళ్ళీ మన వీడియోలో మాట్లాడుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి షేర్ చేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు.